RTC టికెట్ యంత్రాల కొనుగోళ్లలో అక్రమాలు జరిగాయని, టెండర్లు ఆఫ్లైన్లో పిలిచారని భారాస నేత మన్నె క్రిశాంక్ ఆరోపించారు. గుట్టు చప్పుడు కాకుండా చెలో మొబిలిటీ అనే సంస్థకు టెండర్ కట్టబెట్టారని పేర్కొన్నారు. RTC టికెట్ కమిషన్ నేరుగా ఆ కంపెనీ ఖాతాలోకి వెళుతోందని, కాంట్రాక్ట్ గురించి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఎందుకు గోప్యత పాటించారని క్రిశాంక్ ప్రశ్నించారు. ప్రజాప్రభుత్వంలో ప్రశ్నిస్తే కేసులు పెడతామని బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అవినీతిపై ప్రశ్నిస్తే ఫోన్ ట్యాపింగ్, విద్యుత్, కాళేశ్వరం అంటూ దృష్టి మరలుస్తున్నారని ఎద్దేవా చేశారు. రవాణా శాఖలో అవినీతిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించాలని డిమాండ్ చేశారు.
6 గ్యారంటీలు పక్కకు పోయినాయి. 6 నెలల్లో 6 స్కాములు. పొన్నం ప్రభాకర్ గారు ఆర్టీసీలో ఒక పెద్ద టెండర్ని automatic fare collection system, digital ticketing కోసం ఇంటెలిజెంట్ టికెట్ ఇష్యూ మెషిన్స్ అని 13,200 మెషిన్ల కోసం 11 జనవరి 2024న ఆఫ్లైన్ టెండర్ తీసుకొని వస్తారు. ఏ కంపెనీకి లాభం చేయడానికో 14 అమెండ్మెంట్లు తీసుకొని వచ్చారు. అంటే 50 లక్షలు ఇంటూ 365 రోజులు ఇంటూ 5 సంవత్సరాలు ఎన్ని కోట్ల రూపాయలు ఉందో తెలంగాణ ప్రజలే ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.